తల్లి తండ్రితో చెప్పగలేను, చెలులతో చెప్ప సిగ్గవుతున్నది. ఆటలు పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు. నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతియే క్షీణించెనుగా. బిడ్డను చూచి దిగులు చెంది వ్యాధి అనుకుని ధరణిదేవి వైద్యులందరికీ చూపించే, తాయెత్తులనే కట్టించే, యజ్ఞములెన్నో చేయించే, శాంతులు అన్నీ జరిపించే. కోట చుట్టూ దారులు వేసి, కోట లోపల గదులను కట్టి, లోటే లేని వసతులు చేసి, వెండి పూతల గోడలు కట్టి, బంగారు పూతల బురుజులు.
జరిగి దంచరమ్మ భామలందరూ. సుబి కస్తూరి రంగ సుబి కావేటి రంగ సుబి సీతమ్మ మాకు శుభములివ్వుమా. ఒకరికొకరు కొప్పులోన గుప్పెడేసి మల్లె పూలు, సత్యభామ కొప్పులోన సన్నజాజులు. ఒకరికొకరి కొప్పులోన గుప్పెడేసి మల్లె పూలు, సత్యభామ కొప్పులోన సన్నజాజులు. సుబి కస్తూరి రంగ సుబి కావేటి రంగ సుబి సీతమ్మ మాకు శుభములివ్వుమా. దంచి దంచి రోకళ్ళు ధరణి పైన చేరవేసి మంచి నీళ్ళ కాగిరమ్మ మగువలందరూ. దంచి దంచి రోకళ్ళు ధరణి పైన చేరవేసి మంచి నీళ్ళ
పార్వతీదేవే చేతికి రాసే. దినుసులు అన్నీ కలిపిన పిండితో చదువుల తల్లి నలుగు పెట్టి గుప్పున ధూపమే వేసెనుగా. కళ్యాణ తిలకము నుదుటను దిద్ది కాటుక చుక్క బుగ్గను పెట్టి
పంపగ పెళ్లికి అందరూ తరలెనుగా. వకుళమాత.
అమ్మ, పళ్ళు పూలు కూడా తలా ఒక పళ్ళెం పట్టుకోండి, ఉన్నాయి కదా.
ఆ,
అక్కడ పళ్ళాలు ఉన్నాయి కదా, పళ్ళు పూలు అవి కూడా పట్టుకోండి తలా ఒకటి.
తలాడు పట్టుకోండి అమ్మా. కర్రలు ఉన్న వాళ్ళు కర్రలు తీసుకోండి, కర్రలు తెచ్చిన వాళ్ళు పళ్ళెలు పట్టుకోండి.
ఇవ్వమంటే ఇస్తాను, ఉన్నాయి రెండు సెట్లు.
Realme P1 5G, iQOO Z9X
ఉన్నాయి ఇంట్లో కర్రలు, ఇవ్వమంటే ఇస్తాను. ఇవ్వమంటే ఇస్తాను.
వదిన.
ముందుకంటే
ప్లేట్లు వాళ్ళంతా ముందుకు.
ఏ హేమ, జరుగు, రా తొందరగా.
బరువు మహిళ.
కర్ర ఇటో కర్ర ఇటో పట్టుకోండి.
కర్రలు లేవు, లేకపోతే ఒకటే
అటు వచ్చిందంట వాణి.
ఆ పళ్ళెం అక్కడ
రెండు వస్తాను, తర్వాత వస్తాను.
మొత్తం అక్కర్లేదమ్మా. ఆంటీ అమ్మ చేత అమ్మ తిన్నా ఎట్లా చేయాలి?
అమ్మాయి స్వామికి ఉత్తరం కార్యక్రమం.
పాదాల దగ్గర రానిచ్చి స్వామి వెనక పట్టుకుని చూసుకో, పట్టుకో. పాదాల దగ్గర రానిచ్చు. వెయ్యి. మీ ఆయన ఉన్నాడు.
పండితులు ఇరువురు మంత్రాలు చదవంగా స్వామికి ఉత్తరం వేసి
ఇట్లా రాని అమ్మా. దండం పెట్టుకో.
అవి ఒకసారి ఇటు చూపించు.
ఫస్ట్ స్వామివారి
రాజాలు
స్వామివారి పాదాలు
ఒకరిని ఒకరు చూడమనగా
బాగా కాదు.
పండితులందరూ ఏకగలమున సమయోచితముగా మంత్రాలు చదువగా.
ఇందాక మధ్యలో
కింద పడితే
స్వామివారి పాదాల దగ్గర
కింద పడితే
పూజారు అది పిట్టీలు
అక్కడ
కళ్యాణం పాట ఏమన్నా పాడండి.
మంచిగా వేయండి. మీ ఆవిడకి ఎలా కట్టావు?
గోదా కళ్యాణం పాట పాడచ్చా కనకం గారు?
పాడేసాను.
కళ్యాణం వెలసిన
చూద్దామురా రండి,
శ్రీరంగపురమున పందిళ్ళు వేసి సప్త ప్రాకారములు శృంగారించి అమరుల
పందిళ్ళు వేసి శృంగారించి ఆడుదానవైనా నీవు సర్దుకొనగా గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు? ద్వాపర యుగమన తులసి దళములతో స్వామిని తూగెను నీ కోసం ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో. లక్ష్మీదేవి.
నచ్చి మనసు ఇచ్చనే మాల ముచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే
కానీ
మాధవుణ్ణి చేరనే మాల మార్చనే పెరుమలే మెచ్చనే మాల మార్చనే పెరుమలే మెచ్చనే
కొంచెం దూరంగా జరగండి, దూరంగా జరగండి.
అది ఇప్పుడు వేయండి.
మాల కోదై మాలై మాతినా మాదై సతినాల్
అది మా హవ్య మంచిగా వేస్తుంది.
డ్యాన్స్
కోదై మాలై మాతినాల్.
మధ్యలో ఒకసారి
తులసి వనమట నీ జన్మస్థలమట తులసి వనమట రసకుడట శేషసాయివై శ్రీరంగమందు ఆడి పాడి చూడి
చాలు, దేవుడు భయపడతాడు.
ఒక మాట అమ్మవారి
దేవుడు ఇప్పుడే అన్నాడు, ఆపేయండి రో, దండేయడానికి వెళ్ళినప్పుడు.
మన కుదురు పెట్టిద్దామమ్మా అయితే
మన కుదురు పెట్టించేద్దాంలే.
మట్టి ప్రేమి
కర్పూరం మేము ఎండి పువ్వులు ఇచ్చాము.
అదిగో అక్కడ సర్దారు.
పల్లెల్లో చేద్దాము.
ఆ ఒత్తులకి కర్పూరం పెట్టాలి.
శ్రీనివాసుని దివ్య చరితం తిరము దివ్య చరితము తిరముగ మీరు విన్నారా? ఆ పరమాత్మ.
రెండవ పాదము పెట్టినంతనే గొడుగు పట్టే శేషాద్రివాస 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 వాస నిత్య కళ్యాణివాస అడుగడుగు దండాల వాడ ఆపద మొక్కల వాడ.
అది తీసుకో.
పేర్లు కలిగిన వాడా గోవింద.
ఇదిగో అదే.
శ్రీ వెంకటరమణ గోవింద. చెప్పండి ఎవరైనా.
శ్రీ వైష్ణవీ దేవి, శ్రీ వైష్ణవీ దేవి.
జ్యోతిహారతి.
అంబిక చండికకు పరానికి అంజలి కైకొనుమా.
రెడీ, 1, 2, 3.
ఇంకో బ్యాచ్ వచ్చేస్తా. అందరూ వేసారు. అందరూ కలిసేయండి.
కానియాలి కానియాలి, ముక్కలు రెడీగా ఉంది, కానియాలి. ముక్కలు ఏం ముక్కలు?
బొట్టు తీసి.
ఏ అక్షంతలు? ఇదిగో.